చైనాలో హునాన్ ప్రావిన్స్లో ఓ వ్యక్తి తీవ్ర కడుపు నొప్పితో ఆసుపత్రిలో చేరాడు. ఏంటా అని స్కానింగ్ తీసిన వైద్యులు అతడి పొట్టలో ఉన్నది చూసి షాక్ తిన్నారు. స్కానింగ్ రిపోర్టులో అతని పొట్టలో అడుగు పొడవున్న ఈల్ చేపను పోలిన జీవిని గుర్తించి వైద్యులు నోరెళ్లబెట్టారు. హునాన్ ప్రావిన్స్కు చెందిన ముప్పై మూడేళ్ల వ్యక్తి ఒక్కసారిగా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఆసుపత్రికి పరిగెత్తాడు. బాధతో విలవిల్లాడుతున్న అతడికి డాక్టర్లు వెంటనే సిటీ స్కాన్ చేశారు. స్కాన్లో ఆ వ్యక్తి కడుపులో ఓ బతుకున్న జీవి అటు ఇటు కదులుతుండటం చూసి డాక్టర్లు బిత్తరపోయారు. ఆ జీవి కడుపులో పేగులను కొరికి లోపలికి దూరేందుకు ప్రయత్నించడం చూసి వెంటనే లాపరోస్కోపిక్ శస్త్రచికిత్స ప్రారంభించారు. అప్పటికే ఆ జీవి అతడి పేగులోని కొంత భాగాన్ని చీల్చడంతో దానిని తొలగించి పేగును కుట్టేశారు. ఆ సర్జరీ విజయవంతం కావడంతో వ్యక్తి కొన్ని రోజుల చికిత్స తర్వాత కోలుకొని ఇంటికి వెళ్లాడు. అయితే ఈల్ అతడి శరీరంలోకి ఎలా చొచ్చుకుపోయింది అన్న విషయంపై మాత్రం స్పష్టత రాలేదు.